తెలంగాణ కాంగ్రెస్ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశానికి అధ్యక్షత వహించిన పిసిసి అధ్యక్షులు, శాసనమండలి సభ్యులు మిత్రులు మహేష్ కుమార్ గౌడ్ గారు, కార్యక్రమానికి ఏఐసి నుంచి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా ఏఐసిసి నుంచి పరిశీలకులుగా వచ్చిన ప్రవీణ్ గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు, సహచర మంత్రివర్గ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ మిత్రులకు, జిల్లా పార్టీ అధ్యక్షులకు అందరికీ నూతన సంవత్సర అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ సమావేశం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో జరుగుతున్న చర్చ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకే పరిమితమైన చర్చ కాదు. నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఈ భారతదేశంలో ఎనభై శాతం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో సభ్యులు. భారతదేశ జనాభాలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎనభై శాతం జనాభా ఆధారపడిన ప్రపంచంలోనే అత్యంత ప్రజల ఆమోదం పొందిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేదల మీద కక్షతో నరేంద్ర మోడీ ప్రభుత్వము నిబంధనల మార్పు ముసుగులో పథకాన్ని శాశ్వతంగా సమాధి చేయడానికి ఈరోజు కుట్ర చేస్తున్నది. అందుకు చట్టసభలను వినియోగించి మాకు అధికారం ఉంది, మాకు మెజారిటీ ఉంది, మేము పేదలను అణచివేస్తాం. ఒకనాడు భారతదేశ స్వతంత్ర పోరాటంలోనే కాదు, సామాజిక సంఘకర్తలు అందరూ కొట్లాడి వెట్టి చాకిరి నుంచి విముక్తి కలిగించిండ్రు.
వెట్టి చాకిరి గురించి నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. తెలంగాణ ప్రాంతంలో ప్రతి గ్రామంలో, తండాలలో, గూడాలలో పేదలందరికీ తెలుసు వెట్టి చాకిరి గురించి. ఒకప్పుడు దేశ్ముఖ్ల దగ్గరనో, గడీల దగ్గరనో, దొరల దగ్గరనో పేదలు కట్టు బానిసలుగా వెట్టి చాకిరి చేస్తూ బతికేవాళ్ళు. వాళ్ళు దయదలిచి పెడితే తిన్నట్టు, లేకపోతే వాళ్ళ దయా దాక్షిణ్యాల మీదనే జీవించే పరిస్థితులు ఆనాడు వెట్టి చాకిరిలో ఉన్నాయి. ఈ వెట్టి చాకిరి నుంచి విముక్తే కాదు, దేశ ప్రజలకు స్వతంత్రాన్ని ఇచ్చి దేశ ప్రజలకు ఓటు హక్కును కల్పించింది Congress party, Mahatma Gandhi, doctor Babasaheb Ambedkar. ఈనాడు గతాన్ని ఒక్కసారి గుర్తు చేయాలి. భవిష్యత్ తరాలకు మనం చెప్పవలసిన బాధ్యత ఈ సమావేశంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉన్నది. దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ దేశంలో పరిపాలన ఏ విధంగా కొనసాగించాలని చర్చ జరగడానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీని ఏర్పాటు చేసింది. మేధావులను, ఆనాడు పరిపాలనలో భాగస్వాములందరినీ, చట్టాల మీద అవగాహన ఉండి ప్రపంచ దేశాలలో జరుగుతున్న పరిపాలన మీద అవగాహన ఉన్న వాళ్లను ఏర్చి కూర్చి దానికి చైర్పర్సన్గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యాంగాన్ని రచించడానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ నియమించింది. ఆ సందర్భంగా చాలా చర్చలు జరిగినాయి.